దేవతల సమస్యల నిర్ణయం నుండి సీతలాదేవి ఉద్భవించింది. జ్వరాసురుడితో సీతలాదేవి భయంకరమైన యుద్ధం చేసి ఆ యుద్ధంలో జ్వరాసురుడిని సీతలాదేవి ఎదుర్కొంది. సీతలాదేవి తన సాధనతో పాటు దైవిక శక్తులను ఉపయోగించి జ్వరాసురుడిని ఎదుర్కొంది. వేడి వ్యాధుల ఉపశమనానికి వ్యతిరేకంగా జరిగిన యుద్ధం ఇది. జ్వరాసురుడు వ్యాధులను మరింత తీవ్రతం చేసేందుకు చేసే ప్రతి ప్రయత్నాన్ని సీతలాదేవి అడ్డుకుంది. ఎంతో ఓర్పు సహనంతో వైద్యాన్ని అందించింది. వీరిద్దరి మధ్య నెలకొన్న భీకర యుద్ధం తర్వాత సీతలాదేవి యొక్క చల్లని చికిత్సా శక్తులు జ్వరాసురుడిని ఓడించాయి. జ్వరాసురుడితో పాటు అంటువ్యాధులను కూడా అంతం చేసింది. అప్పటి నుండి సీతలాదేవి గొప్ప దేవతగా, దైవిక వైద్యురాలిగా పూజలు అందుకుంది. సీతలాదేవిని పూజించడం వలన మశూచి లేదా చికెన్ పాక్స్ వంటి వ్యాధులను రానివ్వకుండా చేస్తుందని ప్రజలు నమ్ముతుంటారు. చిన్నపిల్లలను మశూచి నుండి రక్షించడానికి సీతలాదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. స్కందపురాణంలో సీతలామాతకు సంబంధించిన కథ వివరణ ఉంది. సీతలామాతను శివునిలో సగరూపంగా పరిగణిస్తారు. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.